అందరికీ నమస్కారం. భారత్ తన మాట మరలా నిలబెట్టుకుంది. పాకిస్తాన్ ప్రజల్ని కానీ, పాకిస్తాన్ ఆర్మీ ఆర్మీ క్యాంపుల్ని కానీ మేము ఎప్పుడూ టార్గెట్ చేయం. వాళ్ళు అసలు మా టార్గెటే కాదు. మా టార్గెట్ పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులు, ఆయా శిబిరాలు మాత్రమే. అందుకు అనుగుణంగానే ఊహించని రీతిలో అర్ధరాత్రి పాకిస్తాన్కి చుక్కలు చూపించింది మన Indian Army, Indian Navy, Indian Air Force. సంయుక్తంగా కలిసి చేసినటువంటి ఈ ఆపరేషన్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించింది భారత్. ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చింది. కేవలం ఇరవై ఐదు నిమిషాల ఆపరేషన్లో తొమ్మిది ఉగ్రస్థావరాల్ని డిస్ట్రాయ్ చేయడమే కాకుండా వేలాది మందిని చంపింది అనేది అనధికారిక లెక్క. అధికారికంగా ఒక ఎనభై నుంచి వంద మంది చనిపోయారు అన్నట్లుగా తెలుస్తూ ఉంది. పాకిస్తాన్ చెప్తున్న లెక్క ప్రకారం చూసుకుంటే ఒక ఎనిమిది మంది. ఏది ఏమైనా సరే ఇక్కడ సాక్ష్యాలు అడుగుతారు కదా, భారత ఆర్మీ దాడి చేసిందా, ప్రూఫ్ ఏంటి, సాలిడ్ ఎవిడెన్సెస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి. అందుకు గాను ఇవన్నీ కూడా ప్రూఫ్లు. పాకిస్తాన్ యాక్సెప్ట్ చేసింది, ఎస్ భారత్ మా మీద అటాక్ చేసింది అని, మాకు సంబంధించిన వాళ్ళు చచ్చిపోయారు పౌరులు అని చెప్తుంది పాకిస్తాన్ కాబట్టి అట్లనే చెప్తుంది. మనం పాకిస్తాన్ పౌరుల్ని కనీసం చీమ కుట్టినంత అన్యాయం కూడా చేయలేదు, చెయ్యం కూడా. ఒకవేళ పాకిస్తాన్ ఆర్మీ గనక దీనికి ప్రతిస్పందనగా ఇప్పటికే భారత్ వార్నింగ్ ఇచ్చింది, రిటాలియేషన్ మోడ్లోకి వచ్చి మన మీద ఏమన్నా అటాక్స్ చేసిందా, పాకిస్తాన్ వైమానిక శిబిరాలు ఉండవు, అలాగే నీతి నియమాలు కూడా పాటించడం జరగదు. ఈ వార్నింగ్ కూడా ఆల్రెడీ తాజాగా ఇచ్చింది భారత్. అయితే నిన్న అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఈ ఋషి ముహూర్త ఘడియల్లో చక్కగా ఆపరేషన్ని ముగించాయి మన భారత్కి సంబంధించిన దళాలు. దీంతో ప్రపంచానికి సాక్ష్యాధారాలతో కూడుకున్న ఎవిడెన్సెస్ని కూడా మన దళాలు అందించాయి. ఏంటి అంటే పాకిస్తాన్లో ఇరవై ఒకటికి పైగా ఈ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని ప్రజల మధ్యలో ఉన్నాయి, కొన్ని పీఓకేకి ఆనుకుని ఉన్నాయి, మరికొన్ని పాకిస్తాన్ అంటే ఇంటర్నేషనల్ బార్డర్కి ఒక ఇరవై ముప్పై నలభై ఎనభై ఇన్ని కిలోమీటర్ల పరిధిలోనే ఉన్నాయి. ఎవరి అండ లేకుండా ఇవన్నీ కూడా నెలకొల్పబడవు కదా. జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా ఇటువంటి ఉగ్రవాద సంస్థల మీద ఆల్రెడీ ఐక్యరాజ్య సమితి నిషేధాజ్ఞలు ఉన్నాయి కనుక the resistant front అనే ఒక కొత్త పేరుతో భారత్ మీద అటాక్స్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మాత్రం ప్రపంచం గమనించలేదు అని అనుకుంటుందా ఈ పాకిస్తాన్? మీరు గమనిస్తే కనుక ఇప్పుడే ఇండియన్ ఫోర్సెస్ ఒక బ్రీఫ్ ఇచ్చాయి. ఓవరాల్గా మనం ఏ విధంగా పాకిస్తాన్ మీద అటాక్ చేశాం అనే దానికి సంబంధించి విదేశాంగ కార్యదర్శి మిస్రీ గారు, కర్నల్ సోఫియా ఖురేషి గారు, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గారు. ఒకసారిగా గమనిస్తే దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మహిళా అధికారులు ఈ విధంగా శత్రుదేశం మీద జరిగినటువంటి దాడికి సంబంధించిన వివరాల్ని బ్రీఫ్ చేయడం జరిగింది. అందులోనూ రెండు విభిన్న మతాలకు సంబంధించిన వాళ్ళు వీరు. అటాక్ జరిగింది ముస్లింలు, ముస్లిమేతరులు కేంద్రంగా. రిటాలియేషన్ ఏ విధంగా ఇచ్చాము అంటే మొత్తం కలిసి కట్టుగా, నువ్వు మతం ఆధారంగా మమ్మల్ని విడగొట్టి పడగొట్టాలనుకున్నా మేము భారతీయులమై ప్రతిఘటిస్తాం అని మరొక్కసారి నిరూపించుకుని ఒక బలమైన సందేశం. అంతేకాకుండా దీనికి పెట్టిన పేరు ఏంటండి? ఆపరేషన్ సింధూర్. రెండు రకాల అర్థాలు. ఒకటి, మన భారత స్త్రీల యొక్క నుదుటిన సింధూరాన్ని దూరం చేసి వారికి ఒక పీడ కలని మిగిల్చి యావత్ భారతావనిని దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఆ రక్కసి మూకను నాశనం చేయాలి అంటే పెట్టాల్సినటువంటి పేరు కూడా ఆపరేషన్ సింధూర్. అంతేకాకుండా ఇంకో అర్థాన్ని కూడా మనం ఇక్కడ అన్వయించుకోవచ్చు. సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం ద్వారా సింధు దూర్, నీకింకా సింధు నదీ జలాలు దూరమైపోయాయి అని ఇండైరెక్ట్గా ఒక బలమైన సందేశం కూడా ఇచ్చినట్లు మనం భావించవచ్చు. ఏది ఏమైనా సరే మన భారత స్త్రీల నుదుటిన కుంకుమను చెరిపేసినటువంటి ఈ భయానక ఘటనకు ప్రతిఘటన నేడు భారత్ చేయటం, వేలాది మంది ఉగ్రవాదుల్ని సంహరించటం జరిగింది. ఈ దుష్ట సంహారం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ని అందించారు మన ఆర్మీ ఉన్నతాధికారులు. లైవ్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ అయింది, అది చూడొచ్చు మీరు. అందులో వారు చెప్పినటువంటి మేజర్ పాయింట్స్ ఏంటి అంటే, అజ్మల్ కసబ్, డేవిడ్ హెడ్లీ లాంటి ఉగ్రవాదులు ఈ ఎక్కడైతే శిక్షణ పొందారో అలాంటి శిబిరాల మీద మనం దాడి చేయడం జరిగిందని, ఇరవై ఒకటి స్థావరాలు గుర్తించాము యాజ్ ఆఫ్ now నిఘా వర్గాల సహకారంతో అని, అందులో తొమ్మిదింటిపై దాడి చేశాం. ఇవన్నీ కూడా పాక్ ఆర్మీ సహకరిస్తున్నటువంటి శిబిరాలు, ఉగ్రవాద శిబిరాలు. పాక్ పౌరులకు ఎటువంటి హాని కలుగని రీతిలో ఆపరేషన్ జరిగింది. అలాగే ఆ తొమ్మిది స్థావరాలు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసుకుంటే, మర్కజ్ సుభాన్ అల్లా బవల్పూర్, ఇది జేఎంకి సంబంధించింది, జైషే మహమ్మద్కి సంబంధించింది. మర్కజ్ తైబా మురిద్కే ఎల్ఈటికి సంబంధించింది. సర్జల్ తెహ్రా కలాన్ జేఎం, మెహమూనా జోయా సియాల్కోట్ హెచ్ఎం, మర్కజ్ ఆహ్లే హదీస్ బర్నాలా LET Lashkar-e Taiba, Markaz Abbas Kotli JEM, Mashkar Raheel Shahid Kotli HM, Shawai Nalla camp Muzaffarabad L E T. ఈ ముజఫరాబాద్ కేంద్రంగానే ఈ కసబు మిగతా వాళ్ళందరూ కూడా ట్రైన్ చేయబడ్డారని ఆర్మీ ఆఫీసర్స్ బ్రీఫ్ ఇచ్చినప్పుడు మనకు అర్థమైంది. సయ్యద్నా బిలాల్ క్యాంప్ ముజఫరాబాద్ జేఎం. ఈ తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద అటాక్ చేయడం జరిగింది. ఇవే ఆ తొమ్మిది ఉగ్రవాద శిబిరాలు. ఏ ఏ ఉగ్రవాద సంస్థలకు సంబంధించినవి కూడా చూడొచ్చు. మనం మ్యాప్లో కూడా దీన్ని పరిశీలించవచ్చు. చూడండి, మన ఇంటర్నేషనల్ బార్డర్కి ఆనుకొని పాకిస్తాన్లో ఉన్నటువంటి నిఘా వర్గాల సమాచారం మేరకు ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలు ఏవైతే మనం అటాక్ చేశామో అవి సుమారుగా ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాన్ని కూడా ఆ దేశంలోకి వెళ్లకుండానే చేసినటువంటి ఆపరేషన్. గగనతలం నుంచి మన బోర్డర్లోనే ఉంటూ వాళ్ళ అధీనంలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల్ని కూల్చివేయడం జరిగింది.
మసూద్ అజర్ అనే ఒక అత్యంత నరరూప రాక్షసుడు, నిషేధిత ఉగ్రవాది, వాడికి సంబంధించిన మెయిన్ ఆఫీస్ని కూడా పూర్తి స్థాయిలో కూల్చివేయడం జరిగింది. ఇవి ఆ పాయింట్స్ మనం మ్యాప్లో చూసుకుంటే కనుక సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు ఉగ్రవాద శిబిరాలు పీఓకేలో ఉన్నాయి, వాటి మీద అటాక్ చేశారు. ఆ తర్వాత మిగిలినవన్నీ కూడా పాకిస్తాన్లో ఉన్నాయి, వాటి మీద కూడా క్షిపణి దాడులు చేశారు మన భద్రతా దళాలు. ఇందులో భాగంగా మిశ్రీ గారు ఏం చెప్పారు అంటే, ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో ఉగ్రదాడి జరిగింది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది టూరిస్టులు ప్రాణాలు తీశారు. లష్కర్ తోయిబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ ఈ దాడి చేసింది. దాడిని సైతం సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. టీఆర్ఎఫ్కు పాకిస్తాన్ అండదండలున్నాయి. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని అడ్డుకునేందుకే ఈ దాడులు. చాలా కాలం నుంచి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోంది. ఉగ్రవాదులను చట్టం ముందు శిక్షించాలి. ముంబై ఉగ్రదాడి తర్వాత దేశంలో పహల్గాం అతిపెద్ద ఉగ్రదాడి. భారత్ పాక్ వ్యతిరేకంగా అనేక నిర్ణయాలు తీసుకుంది. ఉగ్రవాదుల మౌలిక వసతులను అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ధ్వంసం చేసేలాగా ఆపరేషన్ సింధూర్ జరిగింది. గతేడాది రెండు కోట్ల మూడు వేల మంది పర్యాటకులు జమ్మూ కాశ్మీర్ను సందర్శించారు. జమ్మూ కాశ్మీర్ పర్యాటకాన్ని, ఆర్థిక అభివృద్ధిని దెబ్బతీసేందుకు పహల్గాం ఉగ్రదాడి జరిగింది. పాక్లో ఉగ్ర సంస్థల గురించి రెండు వేల ఇరవై మూడులో భారత్ ఐక్యరాజ్య సమితి దృష్టికి తీసుకువెళ్ళింది. పాకిస్తాన్పై దౌత్యపరమైన ఆంక్షలు విధించాం. అయినప్పటికీ ఉగ్రవాద కార్యకలాపాలు ఆపలేదు. ఉగ్రదాడులు చేసిన వారికి పాక్ షెల్టర్ ఇస్తోంది. అలాగే ఇది ఆరంభం మాత్రమే అని చెప్పేసి మిశ్రీ గారు వెల్లడించడం జరిగింది.
Has been known to willfully mislead the world and international forums such as the Financial Action Task Force on this issue. The Sajid Mir case, in which this terrorist was declared dead and then, in response to international pressure, brought back to life, found alive and arrested, is the most glaring example.
అలాగే కొన్ని విజువల్స్ మనకి లభ్యమవుతూ ఉన్నాయి. అందులో భాగంగా పాకిస్తాన్లో ప్రస్తుత పరిస్థితి తెలుస్తూ ఉంది. అక్కడ చాలా వరకు ఈ ఉగ్రవాదుల శిబిరాలన్నీ భూస్థాపితం చేయబడ్డాయి. ఆందోళనలు నిర్వహిస్తూ ఉన్నారు ఉగ్రవాదులు అక్కడ. మన భారతదేశాన్ని ఏదో చేసేస్తామని చెప్పేసి ఇది మీరు చూడొచ్చు. ఇదేంటంటే జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ మర్కాజ్ సుభానల్లా బహవాల్పూర్. అందులో బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూడొచ్చు. అటాక్కి ముందు ఈ విధంగా ఉండేది, సర్వాంగ సుందరంగా. అటాక్ అయిన తర్వాత నామరూపాలు లేకుండా పోయినటువంటి దృశ్యాల్ని మనం ఇక్కడ చూడొచ్చు సోషల్ మీడియా ఆధారంగా. ఇక మరికొన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి. Fourteen members of Masood Azhar's family have been killed అని చెప్పేసి ఈ దాడిలో భాగంగా. అందులో మసూద్ అజహర్ ఉన్నాడా లేడా అని తెలియాలి. ఎవరైతే గాయాల పాలయ్యారో వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్లో ఆ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు వచ్చేసి అలా వారందరికీ ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నటువంటి దృశ్యాలు. భారత్కి వ్యతిరేకంగా ఇక్కడ ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధమైన నినాదాలు చేస్తున్నారో చూడండి.
India Teri mouth I Jaish I Jaish I అని చెప్పేసి వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారు. అందుకనే ఉగ్రవాదులు, ఉగ్రవాదం అనేది పూర్తి స్థాయిలో నాశనమైతే తప్ప దానికి మందు లేదన్నమాట, ఇంకో మందు లేదు. అందుకనే వీళ్ళు ఇలా వాగుతూ ఉన్నారు, మనం భయపడిపోతాం మరి. సో మిగిలిన అప్డేట్స్ అన్నీ కూడా నేను చెప్తూ ఉంటానండి చిన్న చిన్న వీడియోల రూపంలో. ఇవాళ పూర్తి స్థాయిలో దీనిపైననే మీకు మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేస్తాను. Stay with Bharatavarsha. జై హింద్, జై భారత్.